హాయ్ అందరికీ. కొరమేను తీసుకొచ్చానండి మార్కెట్కి వెళ్ళి, సండే కదా. ఈ కొరమేన్ని ఎట్లా చేశాను అనేది చూడండి. దీంట్లో ఏంటంటే జిగురుగా ఉంది బాగా. జిగురుగా అంటే లోపల జన ఉంటే కనుక అది జిగురు బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎంత తోమినా జిగురు వదలదు. అందుకని చెప్పి కొంచెం పెరుగు పసుపు వేసి ముక్కలన్నీ అందులో వేసి బాగా కడిగితే జిగురు వదిలిపోద్ది అనమాట. అదొక టెక్నిక్, అది చూ చెప్పాలని చెప్పి నేను ఈ వీడియో చూపిస్తున్నాను మీకు. పెరుగు పసుపు వేసి ఈ ముక్కలన్నీ కొంచెం అలాగా చేస్తే బాగా తోమానండి, ప్రతి ముక్క తోమాను. అంటే ఇదివరకు ఏంటంటే చేప తోమేవాళ్ళు, చేప పళంగా ఆ ఫిన్స్ అన్నీ కట్ చేసి పొలుసులు తీసేసి చేపను తోమి అప్పుడు ముక్కలు కట్ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే మనం బయట మార్కెట్లో కదా చేయించుకొస్తాం, వాళ్ళు తోమరు.
చినుకులు మీ చినుకులు చినుకుల మీద పడతాయి ఫ్యాన్ మీద.
విజయవాడ, గుంటూరు అట్లాంటి దగ్గర అయితే చక్కగా తోమి కట్ చేస్తారు. మనకి ఇక్కడ వైజాగ్లో అలవాటు లేదనమాట, తోమే అలవాటు లేదు. ఈ సముద్రం చేపలు తోముకోరు కాబట్టి ఇంకా అలా కోసి ఇచ్చేస్తారనమాట. అందుకని ముక్క ముక్క ప్రతి ముక్క పట్టుకుని సాల్ట్ వేసి తోమాను. తోమి శుభ్రం చేస్తున్నాను అనమాట. ఆ లోపల అవన్నీ తీసేసేయాలి శుభ్రంగా. ఈ కొరమేను చాలా మంచి ఆహారం అండి. ఆ మధ్య బాగా కాళ్ళ నొప్పులు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే వారంలో మూడు రోజులైనా కొరమేను తినండి అని చెప్పారు. అంటే కొరమేనులో ఏవో ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. చాలా అంటే అస్తమానం ఫిష్ తినలేం కదా, నేనైతే తినలేదు అప్పుడు డాక్టర్ చెప్పినా కూడా. ఎప్పుడన్నా ఒకసారి ఎవరన్నా వచ్చినప్పుడు నేను ప్రిఫర్ చేస్తానన్నమాట. ఎందుకంటే నాకు ఫిష్ పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ కొరమేను కూర చాలా బాగుంటుంది. ఇదేంటంటే అల్లుడు వచ్చినప్పుడు స్పెషల్గా వండుకునే కూర. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే స్పెషల్గా కొరమేను తెచ్చాను అల్లుడు అని చెప్పి చెప్తూ ఉంటారు.
కింద పడింది.
కొన్ని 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 సినిమాల్లో కూడా వినిపిస్తూ ఉంటుంది అన్నమాట. కనుక శుభ్రంగా కడుక్కుని నీట్గా అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి కారం అన్నీ వేసేయాలి. ఉప్పు కారం పసుపు, తర్వాత వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి కొంచెం సేపు నానబెట్టాను అన్నమాట.
నిమ్మకాయవా?
చేపలో నిమ్మకాయ ఎందుకు?
కొంచెం సేపు ఉంచిన తర్వాత అన్ని ముక్కలు కూరకి ఎక్కువైపోతాయి కదా, అందుకని కొన్ని ముక్కలు ఫ్రై చేశాను.
పాజ్.
అదిగోండి అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ముక్కలకి ఆ టేస్ట్ అంత చక్కగా పట్టుకుంటుంది అనమాట. అందుకని ముందే కలిపేసి పెట్టుకుంటున్నాను.
పాజ్.
కొంచెంసేపు మ్యారినేట్ చేశాను అనమాట, ఒక అరగంట గంట. లేదు అంటే కనుక మనం ఈవేళ వండుకోవడానికి అవ్వదు, రేపు ఎల్లుండి వండుకుంటాం, అలాంటప్పుడు కూడా ఇలాగా బాక్స్లో వేసి చక్కగా మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. అస్సలు ఏమీ పాడవదనమాట.
నేనేం చేశానంటే కొంచెం ఇగురు, కొంచెం ఫ్రై చేశాను అనమాట. ఫ్రై ముక్కలు కొంచెం రెండో రోజు చేశాను. కూర చేసేసాను అనమాట. రెండో రోజు చేద్దాం అనుకుని మళ్ళీ అదే రోజు ఫ్రై కూడా చేసేసాను, సరిపోదేమోనని చెప్పి. చూడండి, ఇది పాతకాలం నాటి చేపల కూర చట్టు అనమాట. ఇది ఎప్పటి నుంచో ఉంది ఇంట్లో. మా అత్తగారు అత్తగారు కొన్న ఆవిడ, దాని మీద కూడా ఆవిడ పేరు ఉంటుంది. అత్తగారి అత్తగారు అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ గారు కొన్న గిన్నె అనమాట ఇది. మట్టి గిన్నె కూడా ఒకటి ఉండేది, అది పోయింది, పాడైపోయింది, విరిగిపోయింది. ఇది చాలా రోజుల నుంచి వాడలేదు కాబట్టి కొంచెం కాల్చి దాన్ని దాంట్లో వేడి నీళ్ళు పోసి అది కాలేయడం అంటారు, శుభ్రం చేయడం అనమాట అది. లేకపోతే ఎప్పటి నుంచో ఉన్నది అప్పుడు అయినా మన గిన్నెలు అప్పుడప్పుడు అలా కాల్చాలండి. రోజు వాడుకు వాడుకునే గిన్నెలు కూడా కొంచెం పొయ్యి మీద పెట్టి కాలిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు పోసి పారపోస్తే కొంచెం శుభ్రపడతాయి అన్నమాట. ఇదివరకు గిన్నెలు తోమి ఎండలో వేసేవారు, కాలేసేవారు. ఇప్పుడు కాలేయడాలు అవి లేవు కాబట్టి ఈ విధానం చేస్తే కొంచెం గిన్నెలు శుభ్రంగా అవుతాయి అన్నమాట. అంటే నిన్న తిన్నవి, మొన్న తిన్నవి వాటి తాలూకా అవశేషాలు ఉండే ఉంటే కనుక అవన్నీ పోతాయని నా నమ్మకం. ఇదిగోండి, నూనెలో పచ్చిమిరపకాయలు వేసాను ఫస్ట్, తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఒక గంట సేపు నానబెట్టానండి అవి చక్కగా. బాగా కొంచెం ముందు వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి కొంచెం ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ గ్రేవీలో కూడా అల్లం పేస్ట్ ఉండాలి కదా, అందుకని కొద్దిగా, అలాగే కొంచెం సాల్ట్ కూడా ఇందులో వేసాను. ముందు వేసిన సాల్ట్ కాకుండా కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా ఇందులో వేసాను అనమాట. గ్రేవీలో కూడా ఉండాలి కాబట్టి. చిన్నప్పుడు మా ఇంట్లో కొరమేను కూర చేస్తే నాకు చాలా సరదాగా ఉండేది. అదిగోండి, ఇదేంటంటే కొబ్బరిను గసగసాలు గ్రైండ్ చేసేసి ఆ పౌడర్ అనమాట అది. దానివల్ల ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత ఈ జన కొంచెం పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఏ ఎక్కువ ఉడికిపోతే పాడైపోద్ది అనమాట, కరిగిపోద్ది. అందుకని లాస్ట్లో ఉడుకుతున్నప్పుడు వేస్తాను. కొద్దిమందికి ఫిష్లో హెడ్స్ అంటే చాలా ఇష్టం ఉంటుందండి. ఫిష్లో హెడ్ తినే వాళ్ళకి ఆ ముక్కలు చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది, అబ్బా తల అన్నట్టు.
నాకైతే తల నెక్స్ట్ పీస్ అయితే చాలా నచ్చుతుంది అనమాట. అంటే ముళ్ళు తక్కువ ఉంటాయండి కొరమేనులో, చాలా ముళ్ళు తక్కువ ఉంటాయి. కనుక పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టచ్చు. మిగతా పీసెస్ ఏమో ఫ్రై చేస్తున్నాను. చక్కగా కొంచెం వేగనివ్వాలి. ఈ గిన్నెలో కాబట్టి మనకి విశాలంగా వస్తుందండి. ఈ పాత్ర అయితే కనుక, మామూలు కళాయిలు అవైతే కనుక కొంచెం ఇరుగ్గా ముక్కలు త తగులుకొని తగులుకొని ఉంటాయి కదా, అందుకని అనమాట. ఇది కొంచెం విశాలంగా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉడుకుతాయి అన్నమాట ఇవి. కొంచెం వాటర్ వేసాను. ఇంకా లాస్ట్లో మసాలాను కొత్తిమీర అవన్నీ వేసి దించేయడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కొరమేను కూర. ఈ బొచ్చి శీలావతి వీటితో పోలిస్తే కొంచెం ఖరీదైంది కూడా, ఖరీదు ఎక్కువ ఇది. ఎందుకంటే ఇందులో చాలా మెడికేటెడ్ వాల్యూస్ ఉంటాయి. అందువలనో లేకపోతే ముళ్ళు తక్కువ ఉంటాయనో లేకపోతే లైవ్ ఫిష్ దొరుకుతుందనో. ఈ కొరమేనటండి వలేసి పట్టినోడిని, మార్కెట్లో అమ్మినోడిని, కట్ చేసినోడిని, వండినోడిని అందరినీ చూస్తుందట. ఎందుకంటే ఇది లైవ్గానే ఉంటుందన్నమాట, చాలాసేపు బ్రతికే ఉంటుంది. దీనిలో దీని హార్ట్ ఉంటుంది కదా, గుండె అలా కొట్టుకుంటూనే ఉంటుంది. మనం వండుకునే వరకు కూడా గుండె అలా టక్ టక టక్ టక కొట్టుకుంటూనే ఉంటుంది, తీసి పక్కన పెడతారు. అలాగా అందరినీ చూస్తుందట కొరమేను. కానీ తినేవాళ్ళని మాత్రం చూడదట. పూర్వం అలాంటి సామెతలు చెప్పుకునేవారు అనమాట. లైవ్ ఫిషే ఉంటుందండి ఇది. చచ్చిపోయిన చేపలు ఎప్పుడు కొనకండి మార్కెట్లో, లైవ్గా ఉంటేనే బాగుంటుంది. మసాలా పౌడర్ వేసాను, గరం మసాలా పౌడర్, కొబ్బరి గసగసాల పౌడర్ ముందే వేసాను కదా నేను. ఇంకొద్ది కావాలంటే కూడా ఇప్పుడు వేసుకోవచ్చు.
నాలుగు ముక్కలు తీసి పక్కన పెట్టానమాట. అది కొంచెం ఫ్రై చేద్దామని చెప్పేసి. తర్వాత ఎప్పుడో చేద్దాం అనుకున్నాను కానీ ఈవేళ పెట్టేశాను. చాలా బాగుంటుందండి కొరమేను ఫ్రై అనేది, అద్భుతంగా ఉంటుందన్నమాట. టేబుల్ పార్టీస్కి అలాగా క్యారీ చేయడానికి, ఊరు నుంచి ఆ ఊరికి క్యారీ చేయడానికి, అంటే ఇంకో ఊరు తీసుకెళ్ళాలంటే తొందరగా పాడవదనమాట కూర. ఈవేళ ఫ్రై చేసేసుకుని రేపు ఇంకో ఊరు, అంటే నైట్ అంతా జర్నీ చేసి ఇంకో ఊరు తీసుకెళ్ళచ్చు. చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే జర్నీస్లో కూడా వాడుకోవచ్చు అనమాట ఈ కూర. పూర్వం రోజుల్లో మా పెద్దమ్మ గారు ఊర్లో ఉండేవారు అనమాట, పల్లెటూరులో. ఎప్పుడైనా చేపలు పడితే, అంటే చెరువు చేపలు పడతారు కదా, పట్టినప్పుడు కొరమేనులు వచ్చాయన్నమాట. ఇవన్నీ ఫ్రై చేసి చక్కగా మన ఇంటికి పంపించేవారు, మా ఊరు పంపించేవారు అనమాట. నాకు నిజంగా ఎంత బాగా గుర్తుందో ఆ విషయం. పెద్దమ్మ కూర పంపించారంటే ఈ కొరమేనులే ఉంటాయన్నమాట. ఈ మళ్ళీ చిన్న సైజు అయితే రెండేసి ముక్కలు కోసి వాటిని ఫ్రై చేసేవారు అనమాట. పెద్ద అయితే ఇట్లాంటి గారెల్లాగా చక్కగా ఈ ముక్కలన్నీ ఫ్రై చేసి వచ్చాయన్నమాట. చాలా ఇష్టంగా తినేవాళ్ళం చిన్నప్పుడు, పండగలాగే ఉండేదన్నమాట. ఇది అన్నంలో తినాల్సిన అవసరం లేదు, చక్కగా కూర్చుని ప్లేట్లో రెండు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని గారెలాగా తినేయచ్చు. ఈ కూర కూడా అయిపోవచ్చిందండి. కొత్తిమీర చల్లేసాను. ఇప్పుడు గట్టిగా తిప్పకూడదు అనమాట, మెల్లిమెల్లిగా తిప్పాలి. ఫ్రై కూడా అయిపోయింది, దగ్గర పడిపోయింది. దీనికి కూడా కొత్తిమీర వేసాను. దగ్గర పడిపోయిందండి. చక్కగా ఇంకా తీసుకుని తినడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, దయచేసి షేర్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you very much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి నా వీడియోస్.
ఇంకా త్వరలో వంటలు మానేస్తానేమో అనుకుంటున్నాను నేను. వ్యూస్ వస్తూ ఉంటే కొంచెం ఉత్సాహంగా ఉంటుందండి.
చూడడానికి అల్లు అంటే ఊరికే వచ్చి ఒక రెండు చేతులు జోడించి ఒక నిమిషం ఇలా అనేసి వచ్చేస్తాను.
వ్యూస్ రాకపోయేసరికి కొంచెం ఉత్సాహం తగ్గుతుంది నాకు రకరకాల వంటలు చేయాలంటే. ఇగోండి ఫ్రై పీసెస్ తినాలనిపిస్తుందా లేదా? చాలా బాగుంటుందండి.
అబ్బా! ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో.
Thank you, thank you very much. ఇగో మా మనవడు తింటున్నాడు చూడండి.
హ్మ్.
ఫ్రంటే బెటర్. ఇన్ని రోజులున్నాయా బస్సులో?